ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అయితే ఇప్పుడు రహసి అనేటువంటి పదమునకు కొండ గుహని, నదీ తీరమని, అరణ్యము అని మాత్రమే అర్థము చెప్పుకున్నట్లయితే దాదాపు ప్రపంచంలో 100కి 90 మందికి పైగా కూడా ఉన్నటువంటి గృహస్థులు అందరూ కూడా పరమాత్మ సూచించినట్లుగా ఈ ధ్యానం స్థలాన్ని ఆశ్రయించడానికి వీలు లేకుండా ఉండేటువంటిదే కదా. ఈ ప్రకారంగానే ఏకాంతమైనటువంటి స్థలాన్ని సేవించినప్పటికీ కూడా అక్కడ నలుగురు ఐదుగురు కానీ 10 మంది కానీ కూడి ఒకే చోట ధ్యానించకూడదు కదా. ఒంటరిగా మాత్రమే ధ్యానించాలి. ఎందుకు? మనసు అనేటువంటిది నిశ్చలంగా నిలవదు, నలుగురితో ఉన్నప్పుడు చంచలంగా ఉంటుంది. కాబట్టే ఏకాకి అని చెప్పబడింది. ఇద్దరు ముగ్గురు చేరినట్లయితే ధ్యానకాలమున మనస్సుకి విక్షేపమే, చంచలమే కలుగుతుంది, కలగవచ్చు. లోకాభిరామాయణాలు కూడా వారిలో ప్రారంభం కావచ్చు. కాబట్టి ఈ విధంగా స్థల నిర్ణయం అనేటువంటిది చేసుకోవలసిందే కదా. ఇలా స్థల నిర్ణయాన్ని చేసుకొని మితమైనటువంటి ఆహారాలను సేవించి దేహాన్ని భక్తి, వైరాగ్యము, విచారణ. ఏ విచారణ? ఆత్మతత్వ శాశ్వత విచారణ గురించి. ఇక ఈ ఇంద్రియాలను, మనస్సును, ఈ అంతరేంద్రియాలను, బాహ్యేంద్రియాలైనటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలను కూడా నిగ్రహించి దృశ్య పదార్థాల మీద ఆశను విడనాడాలి. ఎందుకంటే ఒక్కదానిపైన ఆశ కలిగినా కూడా వెంటనే మనసు దానినే ఆలోచన చేయడం, చింతిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ భగవద్ధ్యానానికి ఈ ఆశ అనేటువంటిది అంతరాయమే కదా. కాబట్టి ఆశ అనేటువంటిది గొప్ప పిశాచము లాంటిది, పీడిస్తూనే ఉంటుంది, వదలదు, వెళ్ళదు. దానిని విచారణ చేత హృదయం నుండి పెకలించి వేయాలి. దేని చేత అంటే తత్వ విచారణ చేత. ఇంకా కూడా ధ్యానయోగి అయినటువంటి వాడు ఈ దేహాన్ని ధరించినందుకు దానిని పోషించుకునేటువంటి కొద్దిపాటి అవసరమైనటువంటి పదార్థము తప్ప ఇతరుల నుండి ఏమీ కూడా అసలు ఏ వస్తువు కూడా గ్రహించకూడదు, పరిగ్రహించకూడదు. అలా ఇతరుల నుండి వస్తువు తీసుకున్నప్పుడు మనుషునికి ఏమవుతుంది? తనకి ఎప్పుడో చేసుకున్నటువంటి పుణ్యం కూడా నశించిపోతుంది. ఇంకా కూడా ఇతరుల నుండి తీసుకున్నప్పుడు ఆ ఇతరుల యొక్క కర్మను కూడా, కర్మలో కూడా తనను తగులుకుంటుంది. ఇంకా కూడా ఆయా వస్తువుల యొక్క యోగక్షేమాలను గురించి, మళ్ళీ తీసుకురాబడినటువంటి వస్తువు గురించి మంచని చెడ్డని, ఇది బాగున్నదని, ఇది బాగలేదని, లేదా ఇది ఇంత విలువైనదని, ఇది విలువ తక్కువదని, ఇటువంటి విషయాలు అన్నీ కూడా మనసు ఎల్లప్పుడూ కూడా తీసుకోబడినటువంటి వస్తువులను గురించి ఆలోచన చేస్తుంది. కాబట్టి ఇదంతా కూడా సాధకునికి ఏంటి? బంధమే కదా. ఎవడైతే సాధించాలి ఆత్మతత్వాన్ని అనుకునేటువంటి వాడికి వస్తువును పరిగ్రహించడం అనేటువంటిది బంధంతో కూడినటువంటిది అని తలంచి పెద్దలు మనకి ఒక నియమాన్ని ఏర్పాటు చేశారు. ఏంటది? అపరిగ్రహము. ఇతరులు ఇచ్చినటువంటి వస్తువులను ఏమీ కూడా స్వీకరించకు, అప్పుడు నీ మనసు ఎక్కడ నిలబడవలయునో అక్కడే నిలబడుతుంది అని ఈ విధంగా చెప్పారు. అయితే ఇక్కడ మనకి ఈ 5 నియమాలను కూడా చెప్పి ఆ 5 నియమాలను కూడా పాటించేటువంటి సాధకుడు నిరంతరము ఎల్లవేళలా అహరహము మరి ఎలా ఉంటాడు? తన చిత్తాన్ని ఆత్మయందే నెలకొల్పుతూ ఉంటాడు. ఏదో ఒకానొక సమయమందు మాత్రమే కాదు, నిరంతరము ఎల్లప్పుడూ. అందుకనే మనకేమని చెప్పారు? సతతము అంటే ఇదిగో ఈ సమయము ఈ సమయము, ఇప్పుడు కాదు అప్పుడు అని చెప్పల, ఎల్లవేళలా అనేటువంటి విషయం కోసమే సతతము అనేటువంటి పదాన్ని చేర్చబడింది. అందుకే నాస్తి జాగరతో భయం అన్నట్లుగానే నిరంతరము కూడా భగవంతుని యొక్క విషయమునందు వాడు ఏమాత్రము సోమరితనాన్ని, బద్ధకాన్ని వదిలేసి జాగరూకులై ఉండాలి భగవంతుని యొక్క విషయంలో. ఎందుకంటే కామము ఏదో ఒక కోరిక చిన్నగా పుట్టి ఆలోచన చేస్తూ పెద్దగా పెరిగి దానిని తీర్చుకోవడంలో వైఫల్యాలు సాఫల్యతలు చెంది ఇంకా ఇంకా కొనసాగి ఇటువంటివన్నీ కూడా మరి వస్తాయి. కాబట్టి ఈ భగవద్ విషయంలో మనసుకి మరి ఆశలు కల్పించేటువంటిది ఏ విధంగా జాగరూకత అనేటువంటిది లేకపోతే ఈ కోరిక క్రోధము అనేటువంటి విరుద్ధమైనటువంటి శక్తుల లోపలికి ప్రవేశించడానికి వీలవ్వవు. ఎందుకు? వాడు భగవద్ విషయంలో ఎల్లప్పుడూ అప్రమత్తంగానే ఉన్నాడు కాబట్టి. ఎల్లప్పుడూ మేలుకొని ఉన్నట్లయితే దొంగలు లోనికి రారు కదా.
ఎప్పుడైతే మరి పడుకుని నిద్రపోతూ మరిచి ఉన్నామో అప్పుడు లోపలికి దూరుతారు. అలాగే ఇక్కడ ఎప్పుడైనా భగవంతుని విషయంలో భగవద్ధ్యాన జప సాధన యందు కూడా జాగరూకులుగా ఉన్నట్లయితే ఇక ఆ యొక్క కామాది శత్రువులు అనేవారు లోపలికి అనేటువంటిది ప్రవేశించలేరు. అలాగే దీపం కనుక ఎప్పుడూ వెలుగుతూనే ఉన్నదనుకో, అలా వెలిగేటప్పుడు చీకటి వస్తుందా? చీకటి ప్రవేశించడానికి అవకాశం లేదు దీపం వెలిగినంతసేపు. అలాగే వీడు జాగరూకతతో కలిగి ఉన్నంతసేపు కూడా ఈ కామక్రోధ లోభమోహ మదమత్సరాలు అనబడేటువంటి అర్షడ్వర్గాలు లోపలికి ప్రవేశించి వాని యొక్క భగవంతుని విషయంలో ఎటువంటి ఆటంకాన్ని కూడా కలగజేయవు. ఎందుకంటే మేలుకొని ఉన్నటువంటి వారి ఇంట్లోకి దొంగలు రాలేరు కదా. అలాగే అని చెబుతూ, అయితే యోగాభ్యాసి ఏకాంతమైనటువంటి స్థలాన్ని ఆశ్రయించాలి, ఏకాకిగా ఒంటరిగానే ధ్యానాన్ని చేయాలి. దేహము, ఇంద్రియాలు, మనస్సు మొదలైనటువంటి వాటిని స్వాధీనమునందుంచుకోవాలి. నాలుగోది ఆశ లేకుండా ఉండాలి. ఐదోది అపరిగ్రహ నియమము, ఏ వస్తువు కూడా ఇతరుల నుండి స్వీకరించకుండా ఉండాలి. ఈ విధమైనటువంటి విషయాలని వాడు కొనసాగిస్తూ ఉండాలి. అటువంటి వాడు మాత్రమే యోగమునందు అభ్యాసం చేసేటువంటి వాని యొక్క నియమాలు. ఈ నియమాలు ఎవడు కలిగి ఉన్నాడో వాడే యోగి అని చెబుతూ, ఇటువంటి నియమాన్ని కలిగి సాధకుడు ఏం చేయాలి అంటే తన యొక్క చిత్తాన్ని ఈ నియమాలన్నీ పాటిస్తూ ఏకాంతమైన స్థలాన్ని ఆశ్రయిస్తూ ఒంటరిగానే ధ్యానాన్ని చేస్తూ ఈ మనసుతో కూడిన ఇంద్రియాలతో కూడిన దేహాన్ని కూడా స్వాధీనమునందుంచుకుంటూ ఎటువంటి ఆశ లేకుండా మరి ఇతరుల నుండి దేనిని కూడా స్వీకరించకుండా ఉండేటువంటి ఈ యొక్క విషయాల యందే ఉంటూ కూడా తన యొక్క చిత్తాన్ని ఎల్లవేళలా ఆ పరమాత్మ యందే లయం చేస్తూ ఉండాలి. అంటే ఆత్మధ్యానాన్నే అనుసరిస్తూ ఉండాలి అని చెబుతూ ధ్యానానికి తగిన చోటు, ఆసనము, కూర్చునేటువంటి పద్ధతి, ధ్యాన క్రమము దీనిని గురించి తెలియజేస్తూ శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాత్యుచ్రితం నాతి నీచం చేలాజిన కుశోత్తరం తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియ క్రియః ఉపవిశ్యాసనే యుంజ్యాద్యోగమాత్మ విశుద్ధయే. అంటే పరిశుద్ధమైనటువంటి చోటు ఉండాలి, అంటే శుచిగా ఉండాలి. ఆ పరిశుద్ధమైనటువంటి చోటునందు మిక్కిలి ఎత్తుగానూ ఉండకూడదు, అంటే ఇంకా బాగా నేల కానుకొని ఉండేటువంటి పొట్టిగానూ ఉండకూడదు. దానిపైన క్రింద దర్భాసనం వేసుకోవాలి. దానిపైన చర్మం వేయాలి. చర్మము అంటే జింక చర్మం కానీ పులి చర్మం కానీ దర్భాసనం పైన వేసుకోవాలి. దానిపైన వస్త్రాన్ని కప్పాలి, శుభ్రపరిచినటువంటి వస్త్రాన్ని, అది కూడా తెల్లని వస్త్రాన్ని కప్పాలి. అది ఆ వాడు వేసుకున్నటువంటి ఆసనము అంటే కదలకుండా ఉండేటువంటి ఆసనాన్ని వేసుకొని దానిపైన కూర్చోవాలి. అలా కూర్చుని మనసుని ఏకాగ్రపరచాలి. ఇక్కడ ఏకాగ్రము అంటే పరమాత్మతత్వం పైనే ఉన్నదా అంటే ఒక్కటియే అయ్యున్నది, కానీ దాని యొక్క ఊర్ధ్వమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితి, మనం ఊర్ధ్వము అంటే ఉన్నతమైనది, మరి అధఃపతనము అంటే క్రిందికి జారేటువంటిది, నిమ్నస్థానము అంటే జారటము అని కదా అర్థం. అయినప్పుడు ఏకాగ్రము అని అంటే ఆ ఏకమై ఉండాలి. దేని పట్ల ఏకత్వము? పరమాత్మ వస్తువు పైనే మనసు లయం చేసేదిగా, నిగ్రహించేదిగా, అక్కడ స్థిరపరిచి ఉండేటట్లుగా ఉండి ఏకత్వముతో ఉండి ఏకమై ఉండి ఏకత్వమైనటువంటి సర్వము నిండినటువంటి ఏకవస్తు స్వరూపమైనటువంటి పరమాత్మనే అంటే ఉండాలి. అలా ఉన్నప్పుడు అగ్రభాగంలోనే అంటే మనకంటే ఉన్నతమైనటువంటి స్థానమునందే ఉన్నది కాబట్టి అగ్రభాగంలోనే దానిని స్థిరపరచాలి. స్థిరపరిచి ఇంద్రియాదులు, ఏ ఏ ఇంద్రియాలు అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఇంకా జ్ఞానేంద్రియాలు. ఇక్కడ మనం పంచప్రాణాలను గురించి ఎందుకు తెలియజేసుకోవడం లేదు అంటే ప్రాణ అపాన వాయువుల యొక్క మరి రేచక కుంభక మొదలైనటువంటి క్రియల ద్వారా కూడా మనం ప్రాణశక్తిని నిరోధించి అపానము ద్వారా, అపాన శక్తిని నిరోధించి ప్రాణము ద్వారా, ఈ విధంగా ప్రాణ అపాన వాయువులను ఒకటిగా చేసి సమంగా చేసి మనసును నిలకడ చేసేటువంటి స్థితి. అంతేకాదు ఇంకా బహిరేంద్రియాలైనటువంటి ఈ కర్మేంద్రియాలు, చెవి, చర్మము, నాలుక, కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి జ్ఞానేంద్రియాలు, వాక్కు, పాణి అంటే నోరు, చేతులు, కాళ్ళు, మరి పాయువు, ఉపస్థ అంటే మలమూత్ర విసర్జక అవయవాలు. ఇటువంటి ఇంద్రియాలు మొత్తాన్ని కూడా ముందు అంతరేంద్రియాలను నిగ్రహించినప్పుడు అంతరేంద్రియాల యొక్క చొరవ కానీ వాటి యొక్క ప్రేరణ కానీ లేకుండా జ్ఞానేంద్రియాలు కానీ ఇక కర్మేంద్రియాలు కానీ స్వచ్ఛంగా స్వంతంగా చలించేటువంటివి కాదు కదా. కాబట్టి ఈ యొక్క ఇంద్రియ మనోవ్యాపారాలను అరికట్టాలి. ఎప్పుడైతే అంతరేంద్రియాలను సాధించి శమము అనేటువంటిది దానిని సాధించాడో దానిని అనుసరించి సునాయాసంగా దమము అనేటువంటిది చేకూరుతుంది. కాబట్టి అలాగా స్వాధీనపరుచుకొని ఈ అంతఃకరణ శుద్ధి కోసము. అంతఃకరణము అన్నప్పుడు ఆ శుద్ధి ఏంటి? మనసు శుద్ధపడాల, బుద్ధి శుద్ధపడాల, చిత్తము శుద్ధపడాల, ఇక అహంకారము శుద్ధిపడాల. ఇలా శుద్ధి పడినప్పుడు పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని నాలుగు ఏకగ్రీవంగా సునిశ్చయంగా చింతన చేస్తూ సంకల్పిస్తూ పరమాత్మ వస్తువే నేను అనేటువంటి ధ్యానాన్ని అభ్యాసం చేయాలి. ఇలా చేసేటువంటిదే అంటే ధ్యానం చేసేటప్పుడు ఇక్కడ ఎక్కడ కూర్చోవాలి, ఎట్లా కూర్చోవాలి, ఏమి చేయాలి అనేటువంటి ఆ పద్ధతి అంతా కూడా భగవానుడు చెప్పాడు కదా. ఇక్కడ అసలుకి భగవంతుడు ఒకచోట ఉన్నాడా, ఒక ప్రదేశంలో ఎత్తులో ఉన్నాడా, తక్కువ స్థాయి దిగువ స్థాయిలో ఉన్నాడా, ఎగువ స్థాయిలో ఉన్నాడా? అసలు పరమేశ్వరుడు పరంధాముడు భగవంతుడు పరిమితుడా, అపరిమితుడా, పరిచ్ఛిన్నుడా, అపరిచ్ఛిన్నుడా, ఖండుడా, అఖండుడా, ఏమై ఉన్నాడు అని అంటే భగవంతుడు పరిమితుడు కానే కాదు. కానీ మనం పరిమితమైనటువంటి శరీరముతో కూడుకొని పరిమితమైనటువంటి విషయాలతో ఉండకూడదు. ఆ యొక్క అపరిచ్ఛిన్నమైనటువంటి విషయాన్ని పరిమితమైనటువంటి ధ్యానంతో మనం పట్టలేము, దానిని అంటి ఉండలేము. అంటే ఇక్కడ భగవంతుడు పరిమితుడు కాడు. ఎక్కడ చూస్తే అక్కడే అందుగలడు ఇందులేడని సందేహము వలదు చక్రి. అంటే ఆ ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి చెప్పినటువంటి విషయం, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఎక్కడున్నాడు రా నీ దేవుడు అంటే సర్వేక సమస్తము ఎందెందును చూస్తా అందందే స్థితి కలిగి ఉన్నాడు దానవాగ్రిని వింటే అని చెప్పడం అనేటువంటిది సత్యమే కదా అది. అలాగే భగవంతుడు పరిమితుడా? మనం పరిమితమైనటువంటి ఆకారంలో చూసినప్పుడు పరిమిత తత్వంతోనే ఉంటుంది. మన మనసు విశాలమై సర్వే సర్వత్రా సర్వవ్యాపకంగా సర్వసత్తాక ప్రతిపత్తిలో కూడా సమాన స్థితిలో ఆ యొక్క ఏకవారాశి అయినటువంటి పరమాత్మ సర్వము నిండి ఉన్నాడు, సర్వం ఆత్మమయం అనేటువంటి స్థితిని మనం పెంపొందించుకున్నప్పుడు సర్వత్రా మన యందు కూడా మనం పరమాత్మనే చూసి, మనం బయటికి చూసినా లోపలకు చూసినా పరమాత్మనే చూస్తాం. ఎందుకు? మనం పరమాత్మయమై ఉంటాం కాబట్టి పరిమితి అనేటువంటిది తొలగిపోతుంది. అందుకే ఇక్కడ భగవంతుడు పరిమితుడు కాడు అనేటువంటి విషయాన్ని గురించి మనం ఒక చిన్న సాదృశ్యాన్ని తెలియజేసుకుందాం. పూర్వం ఒకసారి మనకి మహాభారత కథ అనేటువంటిది కొంచెమో ఎక్కువో కొద్దో గొప్ప అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఆ కౌరవ సభలో ఎంతోమంది పెద్దలు, భీష్మాచార్యులు, ఆచార్యులు, ధనుర్విద్యావేత్తలు, ఇంకా సభాసదులు, సామంతులు అనేటువంటి అనేక పుర ప్రముఖుల యొక్క అందరూ కూడా సభ తీర్చి ఉండగా, ఎంతోమంది పెద్దలు ఆసీనులై ఉండగా, ఆ కౌరవ సభలో వారి అందరి సమక్షంలో కూడా దుశ్శాసనుడు ద్రౌపదీదేవిని ఈడ్చుకొని వచ్చాడు కదా.
అలా ఈడ్చుకొని వచ్చి అవమానం చేయడానికి ప్రయత్నించాడు. ఎందుకు? ఆమె ఏకవస్త్ర అయి ఉన్నటువంటి ఆ యొక్క బట్టను కూడా ఒలిచివేయాలని, ఆమెను అవమాన భారంగా చేయాలి అని, వివస్త్రగా బట్టలే లేని దానిగా చేయాలి అని ప్రయత్నం చేశాడు. అలా ప్రయత్నం చేసేటప్పుడు ఇక అది ప్రమాదకరమైన పరిస్థితి. ఆమె మహనీయులని, ఆ యొక్క విలువిద్యా పరులని, ఆ గురువులని, ఆ యొక్క ఆస్థాన పెద్దలను, భీష్మాచార్యులని, వాళ్ళ మామగారైనటువంటి ధృతరాష్ట్రుణ్ణి, అనేక మందిని అనేక విధాలుగా కూడా శరణు వేడింది, సహాయపడమన్నది. ఎవ్వరూ కూడా వారికి అంతటి సాహసం అనేటువంటిది చేయలేకపోయారు. తన భర్తలు ద్యూతంలో ఓడి ప్రక్కన దాసులుగా కూర్చొని ఉన్నారు. ఇకప్పుడు ఎంతో విపత్కరమైనటువంటి సమయం కదా ద్రౌపదీదేవికి. ఆమె ఏం చేయాలో ఆమెకి దిక్కుదోచల. అప్పుడు వెంటనే దైవ సహాయాన్ని అపేక్షించింది. సభలో వారు ఎవ్వరు ముందుకు రాలా, ఎవ్వరూ ఆ సాహసం చేయాలని చూడలా, ఎవ్వరూ కూడా ఆ దుర్యోధనుణ్ణి ఎదిరించాలి, దుశ్శాసనుణ్ణి నివారించాలి అని అనుకోలేకపోయారు. ఎవ్వరు ఆపినా అక్కడ ఆపేటువంటి పరిస్థితి కాదు. అది తప్పు అని అందరికీ తెలుసు, కానీ దాన్ని ఆపే సాహసం ఎవరూ చేయలేకపోయారు. అయితే అప్పుడు ద్రౌపదీదేవికి దైవం తప్ప నన్నెవ్వరూ రక్షించలేరు ఈ యొక్క మానరక్షణలో అని భావించింది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మను గురించి ఈ ప్రకారంగా ఆమె ఇలా ప్రార్థించింది. గోవింద ద్వారకావాసిన్ కృష్ణ గోపీ జనప్రియ కౌరవైః పరిభూతం మా కిం న జానాసి కేశవ. ఓ గోవింద, ఓ ద్వారకావాసి, ఓ కృష్ణ, గోపీ జనవల్లభ, కౌరవుల చేత అవమానించబడుతూ ఉన్నాను నేను. నన్ను ఎందుకు నీవు తెలుసుకోవడం లేదు, నన్నెందుకు కాపాడడం లేదు కానీ అని ఆమె వాపోతోంది, పిలుస్తుంది, ఆర్తరక్షణ కోసం నువ్వెందుకు రావడం లేదు అని ఇంకా ఆమె దుఃఖిస్తోంది. కానీ శ్రీకృష్ణుడి నుండి సమాధానం వచ్చిందా? రాలేదు. పోనీ దుశ్శాసనుడు చీరను లాగడం ఆపాడా? ఆపలేదు. మరెవరైనా దిగివచ్చి ఆ సన్నివేశాన్ని నివారించాలనుకున్నారా? లేదు. క్షణాలు గడిచిపోతున్నాయి, ప్రమాదం తీవ్రతరమైపోతుంది, చీర మొత్తం వలవబడుతోంది. ఇంకా ఏమి చేయాలో ద్రౌపదీదేవికి తోచలేదు. అయినా కూడా చివరిగా ధైర్యం తెచ్చుకున్నది. తెచ్చుకొని శ్రీకృష్ణ పరమాత్మనే మళ్ళీ కూడా ఈ క్రింది విధంగా ప్రార్థన చేసింది. కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వభావన ప్రసన్నాం పాహి గోవింద కురు మధ్యే వసీదతీం. ఓ కృష్ణ కృష్ణ మహాయోగివర్య సర్వ జగద్వ్యాపక విశ్వస్వరూప, కౌరవుల మధ్య అవమానపడుతూ ఉన్నాను, నిన్ను శరణు పొందుతూ ఉన్నాను, నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము కృష్ణ అని ఆమె బిగ్గరగా కేకలు వేసి ప్రార్థిస్తోంది. ఆ రెండవ ప్రార్థన చేసిన మరుక్షణమే ద్రౌపదికి భగవంతుని యొక్క సహాయం లభించింది.
ఆమె ధరించినటువంటి వస్త్రము ఇక అక్కడికి ఆగిపోలేదు. ఆ దుశ్శాసనుడు లాగుతూనే ఉన్నాడు, అది కొనసాగి వస్తూనే ఉంది. అలా అక్షయ రూపాన్ని దాల్చింది ఆమె ధరించిన వస్త్రం. దుశ్శాసనుడికి ఇంకా అస్సలు వాడు అలసిపోతున్నాడు. కుప్పలు కుప్పలు వస్త్రాలు లాగి వేస్తూ ఉన్నాడు, కానీ ఆమె నుండి వస్త్రం అనేటువంటిది పూర్తిగా తీయలేకపోతూ ఉన్నాడు, అలసిపోతూ ఉన్నాడు. అయితే ఇక దుశ్శాసనుడు ఏం చేయాలి అని అలిసిపోయి కింద పడిపోయాడు. పరిస్థితి అదుపులోకి వచ్చేసింది, ఆపద పూర్తిగా తొలగిపోయింది. అయినప్పటికీ కూడా ద్రౌపదికి ఒక విషయమునందు మాత్రం సంకోచం వదల్ల. అప్పటికీక అక్కడ జరగవలసినటువంటి కార్యక్రమం ముగిసింది. అందరూ ఏటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇక వీళ్ళకి విధించవలసినటువంటి విషయాన్ని ఏదో విధించారు. ఆ ధృతరాష్ట్రుడు పిలిచాడు, వాళ్ళని ఓదార్చారు. ఆమె తన ఐదుగురు భర్తలకి కూడా బానిస స్థితి నుండి విముక్తి కోరుతుంది. వాళ్ళు వనవాసానికి వెళ్ళిపోతారు. ఆ విషయం అయితే అక్కడికి ముగిసిపోయింది. అయితే ద్రౌపదికి ఒక విషయమునందు మాత్రం సంకోచమే ఉన్నది, వదల్లేదు. శ్రీకృష్ణ పరమాత్మ ఆర్తరక్షకుడు కదా, ఎవరైతే పిలుస్తారో వాళ్ళని రక్షిస్తాడు కదా, దీనజన బంధువు కదా, భక్తవత్సలుడు కదా. మరి నేను బాధపడుతూ ఆర్తి ఎందుండి హృదయపూర్వకంగా మొరబెట్టుకుంటూ ఉన్నాను. ఒక అబల యొక్క దీనమైన ఆలాపాలు విని కూడా తక్షణమే అతను ఎందుకు సహాయం చేయలేదు, కొంచెం ఆలస్యం ఎందుకు చేశాడు అనేటువంటి సందేహమైతే ఆమెకు మనసులో బాధిస్తూనే ఉంది. సరే, అనుకూల సమయమునందు ఆ కృష్ణుణ్ణే స్వయంగా ప్రశ్నించి తన యొక్క సందేహానికి సమాధానం తెలుసుకోవచ్చులే అని ఆలోచన చేసింది. ఇలా ఉన్న కొంతకాలం జరిగిపోయింది. ఈ వనవాసం చేస్తూ ఉన్నటువంటి ఈ పాండవులను, అంటే వారు ఎవరి సమేతంగా, ద్రౌపది సమేతంగా ఈ ఐదుగురు కూడా వనవాసం చేస్తూ ఉన్నారు. ఆ వనవాసం చేసే సమయంలో వారిని ఒక్కసారి చూడాలి, వారు చాలా ఇబ్బందులు అయ్యారంట, ద్యూతంలో ఓడిపోయి వనవాసానికి పంపబడ్డారంట అని తెలిసి అప్పుడు పరమాత్మ అంటే శ్రీకృష్ణుడు వాళ్ళను దర్శించాలి అని ఆలోచన చేసి వాళ్ళు ఉన్న ప్రదేశానికి వెళ్ళారు. అప్పుడు అందరితో మాట్లాడారు, అయిపోయింది. ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత శ్రీకృష్ణుని దర్శనం అనేటువంటిది ఏకాంతంలో తటస్థించినప్పుడు అప్పుడు ద్రౌపదీదేవి కృష్ణుని వద్దకు చేరింది. చేరి సమయం చూసింది. ఆ మహాత్ముని ఇట్లా ప్రశ్నించింది, ఓ దేవాది దేవా, మీరు భక్తవత్సలురే కదా, దీనుల పాలిటి కల్పవృక్ష స్వరూపులే కదా. నిండు ప్రమాదంలో ఉండి ఆర్తనాదం చేశాను స్వామి కృష్ణ ద్వారకావాసి అని మిమ్మల్ని మనసారా ప్రార్థించాను. నాకు సహాయాన్ని వెంటనే చేయకుండా ఒకంత ఆలస్యం ఎందుకు చేశారు? ఇట్లా చేయడం తగునా? అంటే నా భర్తలు అప్పుడు నన్ను రక్షించే స్థితిలో లేరు, మీరు కూడా నాకు అంత ఆలస్యం ఎందుకు చేశారు అని అడిగింది. ద్రౌపది యొక్క సముచితమైనటువంటి ఆ కారణం అడిగి తెలుసుకునేటువంటి వాక్యాలను విని శ్రీకృష్ణ పరమాత్మ ఇలా సమాధానమిచ్చారు. అమ్మా ద్రౌపది, నువ్వు చెప్పింది నిజమే. ఆర్తులను దీనులను కూడా భక్తితో నన్ను స్మరణ చేసిన వారిని వెంటనే రక్షించి కాపాడటం అనేటువంటిది నా యొక్క ధర్మం. కానీ నీవు నన్ను మొట్టమొదట ద్వారకావాసి అని సంబోధించావు. నేను ద్వారకావాసిని కదా, ద్వారకలో నివసించేవాడిని కదా. మరి నిన్ను రక్షించడానికి ద్వారక నుండి హస్తినాపురానికి రావాలి కదా. ద్వారక ఎక్కడ ఉన్నది, హస్తినాపురం ఎక్కడ ఉన్నది? కొన్ని వందల మైళ్ళ దూరం మధ్యలో ఉంది కదా. అంత దూరం నడిచి రావాలి అంటే ఎంత వేగంగా వచ్చినా కూడా ఒకంత ఆలస్యం జరుగుతుంది కదా తల్లి. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆ భావగర్భిత మాటలను విని ద్రౌపది ఆశ్చర్యపోయింది. విశ్వవ్యాపకుడవగు దేవదేవుని ఆ పరిమితాకారవంతునిగా వర్జించి నేను ప్రార్థించానా? కాబట్టే బ్రహ్మాండమంతటా కూడా దేవదేవుడు అణు అణువునందు కూడా వ్యాపించి విరాట్ రూపుడై చెన్నొందుతూ ఉన్నటువంటి ఆ మహనీయుణ్ణి ద్వారకలో పరిమితుడై ఉన్నట్లుగా భావించాను కదా. ఎంత పొరపాటు! కాబట్టే నా యొక్క మొదటి ప్రార్థనకు జవాబు రాలేదు. రెండవ ప్రార్థనలో ఆ మహనీయుణ్ణి ఎట్లా ప్రార్థించాను? విశ్వాత్మన్ అంటే విశ్వస్వరూప అని సంబోధించాను. అందుకే వెంటనే సమాధానం వచ్చివేసింది. కాబట్టి భగవంతుడు పరిమితుడా అపరిమితుడా అంటే అపరిమితుడు, సర్వము వ్యాపించి ఉన్నవాడు అని ద్రౌపది నిశ్చయించుకున్నది సంతృప్తిని పొందింది. అంటే భక్తులు తమకు భక్తి భావాన్ని కుదరడం కోసం, చిత్తము ఏకాగ్రత అలవడటం కోసం ప్రారంభమునందు ఈ యొక్క ఆకారముతో కూడినటువంటి సాకారమైనటువంటి పూజలు అర్చనలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి పరిమితమైనటువంటి ఆకారంగా భజించిన చివరకు ఏనాటికైనా సరే నిరాకార నిరంజన నిర్గుణ సర్వవ్యాపక భగవత్ స్వరూపాన్ని వారు అనుభూతం చేసుకునే తీరాలి కదా. ఎందుకంటే ఆకారము నుండి ఆకారము లేని స్థితికి, సాకారము నుండి నిరాకారానికి, సగుణము నుండి నిర్గుణానికి, పరిమితి స్థితి నుండి అపరిమితి స్థితికి, మరి శాంతము నుండి అనంతానికి తప్పకుండా ప్రయాణమైపోవలసిందే కదా. భగవంతుని యొక్క ఈ సర్వవ్యాపకత్వాన్ని ఈ జీవితమందే అవగాహన చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మాత్రమే జనులు ధన్యులు అవుతారు. అంటే ఇక్కడ భగవంతుడు అనేటువంటి వాడు సర్వవ్యాపి, అణువణువు నందు కూడా వారు వ్యాపించి ఉన్నారు. కాబట్టి పాపకార్యాలను ఎప్పటికీ చేయకూడదు. పుణ్యకార్యాల ద్వారా ఆత్మోన్నతిని సాధించుకోవాలి అని తెలియజేస్తూ, అంతేకాదు ఈ పరిమితమైనటువంటి భక్తిని వదిలి ఈ పరమాత్మ ధ్యానము అనేటువంటిది అభ్యసించాలి. తాను సైతం కూడా పరమాత్మ స్వరూపమే అనేటువంటి విషయాన్ని గురించి తెలిసి ఉండాలి. అందుకే ధ్యానం చేసేటప్పుడు ఎక్కడ కూర్చోవాలి, ఎలా కూర్చోవాలి, ఏమి చేయాలి అనేటువంటి పద్ధతిని మొత్తం కూడా ఆ పరిమితుడైనటువంటి పరమాత్మ మనకు ఈ భగవద్గీత అనేటువంటి ఈ దీని యందు మనకి కావలసినటువంటి విషయాలు మొత్తం కూడా చిన్న విషయం మొదలుకొని పెద్ద విషయం వరకు కూడా అన్నింటినీ కూలంకషంగా కూడా చర్చించేశారు. మొట్టమొదట ధ్యానం కోసం కూర్చోవలసిన చోటు ఎలా ఉండాలి అన్నారు? పరిశుభ్రంగా ఉండాలి అని కదా చెబుతూ ఉన్నది. అందుకే శుచౌ దేశే అని చెప్పడం. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనం ఆత్మనః అని చెప్పారు కదా. అందుకే ధ్యాన నిష్ట కోసం ఏ దేశానికో పోనవసరం లేదని, శుభ్రమైనటువంటి ప్రదేశం ఉంటే చాలు అని కదా తెలుస్తూ ఉన్నది అని చెబుతూ, ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.